పెట్టాను, నాకు పెట్టరు.
చదువు మాకు చదువు చెప్తారు, మీకు బొమ్మలు పెడతారు, గేమ్స్ ఆడిస్తారు, అంతే మీకు.
ఏయ్ నచ్చుగా.
అందుకని రేపు నువ్వు పోయేసి చెప్పేసేయ్ వాళ్ళ మేడం.
తాత వచ్చారు, నాన్న వచ్చారు.
ఎవరి పేరు
ఏయ్
ఏ ఫ్యాన్ ఆపు.
అప్పుడే ఫ్యాన్ ఆపాలని అమ్మా కొంచెం వీడ పోయిందిలే, ఏం కాదు, అది డిలీట్ చేసి ఇంకా
వాళ్ళ మేడంకు పోయేసి అన్నయ్య ఇంట్లో టీవీ చూస్తున్నాడు, ఫోన్ చూస్తున్నాడు అని చెప్పు.
ఏంటే చెప్పనా చెప్పనా? ఏయ్ చెప్పనా చెప్పనా?
ఏందా
ఈ మార్కమే చెప్పనా?
ఏం చెప్తావా?
టీవీ ఫోను చెప్పనా? మేడకి చెప్ప నువ్వే చెప్పనా?
అబ్బా
చదువుకోవట్లేదు అని చెప్పు. స్కూల్లో ఏం చెప్పినా మా అమ్మకు చెప్పటం లేదు అని చెప్పు.
సరే అంటే చెప్పరా? వీళ్ళు చూడు, అటు ఇట్ట చూసామనుకో కుట్టేస్తున్నా.
నువ్వు కూడా మీ స్కూల్లో ఏం చెప్తున్నారు ఏందని నువ్వు వచ్చి నాకు చెప్తున్నావా మీ మేడం ఏం చెప్తుందని?
మమ్మ మమ్మ చూడొద్దు చదువుకో అనింది.
ఈ సైడ్కి రా, ఈ సైడ్కి రొక్కరావా. ఏంటి
చదువు నేర్చుకో అనింది. నా స్కూల్లో ఏమైనా బొమ్మలు పెట్టేస్తున్నారమ్మా,
బొమ్మలు పెడుతున్నారా?
పాటలు పెట్టేస్తున్నారు. ఇలాగా మళ్ళీ జంప్ చేస్తున్నారు, మళ్ళీ తిరగేస్తున్నారు, మళ్ళీ కాయలు కొట్టేస్తున్నారు, ఇలాగ అన్నస్తున్నారు, మళ్ళీ జంప్ కొట్టేస్తున్నారు, అంతే.
కానా
నువ్వు బా దాని దాని క్లాస్ గురించి అడుగుతున్నా, నీ క్లాస్ గురించి అడిగినప్పుడు నువ్వు చెప్పు, దాని క్లాస్ గురించి అడుగుతున్నప్పుడు అదే చెప్పొద్ది.
వాళ్ళకంటే ఇచ్చిన
అమ్మా ఇప్పుడు అన్ని కేసులో అసలు బొమ్మలు ఉన్నాయమ్మా, అందుకే నేను ఆడుకుంటున్నారు.
నీకు డ్యాన్స్ నేర్పిస్తున్నారా? వేస్తున్నావు నువ్వు బాగా?
బాగా వేస్తున్నా అని బాగా
నిన్ను మీ మేడం గుడ్ అనిందా బ్యాడ్ అనిందా?
ఏడే ఏడ బాగా
గుడ్డుంది.
గుడ్ అనిందా?
ఏడ బాగా
నేను అడగనా మీ మేడంని?
ఎవరు తెలుసా?
గర్ల్స్ కంటే బాయ్సే బెస్ట్.
ఆగు, ఏమి ఎందులో బెస్ట్? ఎందులో బెస్ట్? బాయ్స్ ఎందులో బెస్ట్?
డాన్స్.
డ్యాన్స్లా? అంత ఏం లే, గర్ల్స్ కూడా బెస్టే. ఆ తేడా చూసామనుకో అంతే, మొహం పగిలిపోద్ది నీకు. ఇద్దరు సమానం
నేను నేను కొట్టేస్తున్నావా?
అయితే కరాటే, అయితే కరాటీలో చూడ
ఏదైనా కానీ. లేడీసే ముందు అడుగులో ఉన్నారు, జెంట్స్ ఏం లేరు.
ఏంటంటే
ఇప్పుడు ఆర్న ఎంత బాగా ఇప్పుడు పెన్సిల్ కానీ పెన్నేది పెన్ను పెన్సిలే చూద్దాం, సారీ బలపము పెన్సిలే చూద్దాము. ఆర్న పడేసి వస్తుందా?
పొద్దున పొద్దున చూస్తున్నా. లేదు
ఇదిగో ఈరోజు తీసుకొచ్చి చూపించింది నాకు.
తీసిందే
పెన్సిల్ ఆర్న ఫస్ట్ రోజు పెన్సిల్ తీసుకెళ్ళింది, మళ్ళీ పెన్సిల్ తీసుకొచ్చి నా చేతికి ఇచ్చిందా లేదా? నువ్వేం చేసావు?
అంటే
పడేసావు. అప్పుడు జెంట్స్ బెస్టా లేడీస్ బెస్టా? మరి జాగ్రత్త ఉంది దానికి, నీకుందా?
లేదు.
కేర్లెస్ నీకు. మరి అంటావైతే జెంట్సే బెస్ట్ అని.
చెప్పు చెప్పు చెప్పమే. అటు ఇటు అటు తిరుగు తిరగ నా చేతున్నా. ఏయ్ మర్చుక
ఇప్పుడు అది స్కూల్లో దానికి ఈ స్కూల్లో ఏం నేర్పిస్తారో, ఏయ్ బాగా కూర్చో జిట్లో, బాగా కూర్చో జిట్లో. ఆర్నాకి స్కూల్లో ఏం నేర్పిస్తారో అదే ఇంటి దగ్గర చేస్తారు. అది మొన్న డ్యాన్స్ ఎంత బాగా వేసింది అది.
బాగీస
నువ్వు వచ్చి చూస్తా స్కూల్లో స్కూల్లో
స్కూల్లో కాదు, మొన్న వీడియో తీసిల్లా అది వేస్తుంటే.
అయ్యా అమ్మ ఏడా నువ్వే తీసావని చెప్తే నేనంటే
మొన్నాక ఓ చిన్నప్పుడు చిన్నప్పుడు చిన్న నువ్వు స్కూల్లో తయారు చేస్తున్నావా?
ఎవరు నేనా? నేను నేను స్కూల్కి వెళ్ళాల.
ఆహా ఇదో తెలుసా, చిన్నప్పుడు నాన్న కడుపు నొప్పి అని చెప్పి అబద్ధాలు చెప్పి స్కూల్కి పోదు.
అవును, నేను స్కూల్కి వెళ్ళాల.
ఆ దానికే స్కూల్ పని చేసుకుంటా బతికి తాతని పెళ్లి చేసుకుంది. అప్పుడు మన ఇద్దరం పుట్టాం. అప్పుడు నాన్న పాప వీళ్ళిద్దరు పుట్టారు.
నీ అమ్మ కుట్టిందా?
ఏయ్ నువ్వు గమ్ము కూడా అదే అడుగుతుంది. చెప్పు.
నీ అమ్మ కుట్టిందా?
మా అమ్మ మా అమ్మ కొట్టేది కానీ మా నాన్న కొట్టడు నన్ను. మా అమ్మ కొట్టేది కానీ మా నాన్న కొట్టడు.
నీ అమ్మ కొట్టినా? పిల్లిసుకునే కొట్టేస్తున్నారా?
పెళ్ళి చేసుకుంటే కొట్టలా, పెళ్ళి చేసుకోకముందు కొట్టేది. స్కూల్లో పోకపోతే కొడతల్లా?
నేను
ఇప్పుడు నన్ను ఎలా కొడుతున్నారు అలాగే
ఎందుకని నువ్వే స్కూలుకు పోనని ఏడిసేవు, అది అస్సలు స్కూలుకు పోననే ఏడవల.
మీరు ఇలాగ
ఫస్ట్ రోజు స్కూల్లోకి వెళ్ళేటప్పుడు కూడా ఎంజాయ్గా వెళ్ళింది. మళ్ళీ స్కూల్ సెలవు వస్తే ఏడుస్తుంది అది.
అవును కదా అన్న, నీకు స్కూల్ అంటే చాలా ఇష్టం కదా? దానికి చాలా ఇష్టం స్కూల్ అంటే. పప్ప లాగది, పప్ప కూడా స్కూల్ అంటే భలే ఇష్టం వాడికి.
స్కూల్ మూసేస్తే స్కూల్ మూసేస్తే స్కూల్ మూసేస్తే
స్కూల్ లేకపోయింది అనుకో పప్ప ఇంట్లోనే బుక్స్ తీసుకొని ఉంటాడు. ఫ్రెండ్స్ అది ఇది అని వెళ్ళడు. స్కూల్లో ఉన్నాను చెప్పి ఫ్రెండ్స్. ఏయ్ నోట్లది
ఎందుకమ్మా
స్కూల్లో ఉన్నప్పుడే నేను ఫ్రెండ్స్.
ఎందుకు లాగా అనే అన్నది
ఎక్కడ నేర్పించారు అది?
ట్యూషన్లో.
ట్యూషన్లో నేర్పించారా? స్కూల్లో చెప్పలా?
నీకు ఏం చూపించారు?
అంటే ఇది కూడా అయిపోయింది కదా, ఇది నేర్పించారు.
ఇంకేంటి అర్ణ, ఇంకేం చెప్పు.
గో
నాకు ప్రాక్టీస్
పైకి లేస్తే కనపడవు, కూర్చో.
నాకు ఇలాగా ఇలాగా నాకేం నేర్పించారంటే
డ్యాన్సు ఎలా ఎలా చేసావా?
బాగా చేశా.
ఒకటి కూర్చుని స్టెప్పులు ఏమైనా నేర్పించాడా? నేర్పిలా? ఒకసారి కూర్చుని స్టెప్పులు ఎలా చేసావు చెప్పు.
సరే అయితే బాయ్ చెప్పండి. అయితే
బాయ్.
బాయ్.
మీ ఛానల్ పేరే చెప్పటంలా.
Like
Brother sister brother sister అని కొట్టండి, వస్తుంది మా ఛానల్.
brother sister
నువ్వు చెప్పు.
brother sister కొట్టండి, వేలు చేయండి,
లైక్ చేయండి.
లైక్ చేయండి,
మీరు కొత్త వాళ్ళు కాబట్టి
చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, బాయ్ అండి.
బాయ్ అండి.
ప్లీజ్ అండి, నా నా వీడియో లైక్ కొట్టండి
మీకేమన్నా చెప్పాలంటే చెప్పండి, ఇప్పుడే చెప్పేస్తాం.
ప్లీజ్.
ప్లీజ్ అండి.
బ్రదర్ సిస్టర్ అని కొట్టండి.
వేరే శిశు కొట్టండి,
నువ్వు వీడియోలు బాగా చేస్తే వాళ్ళు లైక్ కొడతారట.
లైక్ కొట్టేస్తున్నట.
నువ్వు వీడియోలు చేయట్లేదు కదా, అది అడుగుతున్నారు వాళ్ళు. వీడియోలు అంటే చేస్తావా?
Brother sister W A N D
ఎక్కువ వీడియోలు పెట్టమంటున్నారు. చేస్తావా చేయవా?
చేస్తున్నాను
అదే.
నేను బాగా dance చేస్తున్నా.
the sister.
Okay, bye.
Bye.